రెండు వేల పంతొమ్మిది ప్రపంచకప్ ఎంపిక ఆలోచన ఇంకా నా మదిలోనే ఉంది అంటూ టీమిండియా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ అన్నారు. సోమవారం రాత్రి జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ నూట తొంభై మూడు పరుగులు చేసి ఘన విజయం సాధించింది. రిషబ్ పంత్ ముప్పై ఆరు బంతుల్లో డెబ్బై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచి ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో ఢిల్లీ విజయంలో కీలక పాత్ర పోషించి man of the match award గెలుచుకున్నారు. మ్యాచ్ అనంతరం రిషబ్ పంత్ మాట్లాడుతూ, నేను చాలా ఆనందంగా ఉన్నాను. ముఖ్యమైన మ్యాచ్లో జట్టు విజయం సాధిస్తే వచ్చే ఆనందమే వేరు. నేను అబద్ధం చెప్పటం లేదు. ప్రపంచకప్ ఎంపిక ఆలోచన ఇంకా నా మదిలోనే ఉంది. ఆ ఆలోచన నన్ను వదలడం లేదు. అయితే నా కెరీర్పై దృష్టి సారించాను. ఈ పిచ్ అద్భుతంగా ఉంది. జట్టులోని ప్రతి ఆటగాడికి తమ పాత్ర ఏంటో తెలుసు. దానిని కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నామంటూ పంత్ తెలిపారు. ఇక నిన్న రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో పంత్ మెరుపులు మెరిపించాడు. మొదటగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై ఒక్క పరుగులు చేసింది. రెహానే అరవై మూడు బంతుల్లో నూట ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచి పదకొండు ఫోర్లు మూడు సిక్స్లతో రాణించాడు. ఇక స్మిత్ ముప్పై రెండు బంతుల్లో యాభై పరుగులతో ఎనిమిది ఫోర్లతో రాణించారు. ఇక అనంతరం నూట తొంభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇక రిషబ్ పంత్ మెరుపు ఇన్నింగ్స్ ఆడి ఢిల్లీకి అద్భుత విజయాన్ని అందించాడు. ఓపెనర్ ధావన్ ఇరవై ఏడు బంతుల్లో యాభై నాలుగు పరుగులతో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో విజృంభించి అర్ధ సెంచరీ చేసి ఆరంభంలోనే మంచి భాగస్వామ్యం నెలకొల్పాడు.